Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. shop no: nine A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా summer special cool cool cotton sarees collection share చేస్తున్నాము. కాటన్స్లో వితౌట్ బ్లౌజ్ కూడా చాలామంది అడిగారండి. వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్తో కూడా ఈరోజు వీడియోలో శారీస్ కలెక్షన్ షేర్ చేశాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగిన వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి, క్వాలిటీస్ అన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే విజిట్ చేయలేని వాళ్ళకి సింగిల్ శారీ అయినా లేదు సెట్ వైజ్గా అయినా కొరియర్ ఆప్షన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. అలాగే మీకు ఎవరికైనా డౌట్స్ ఏమైనా ఉన్నా లేదు అంటే ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లైక్ మీకు మోర్ పిక్స్ కావాలి, ఏదైనా ప్రైస్ డీటెయిల్స్ హోల్సేల్ వాళ్ళకి కావాలి అంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
అండి మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజున మనం సండే స్పెషల్ ఆఫర్లో మళ్ళీ కాటన్ శారీస్ వచ్చేసామండి. సండే అనగానే కాటన్ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కస్టమర్స్ కూడా అన్న వీక్లీ మాకు సండేనే కాటన్ అడ్జస్ట్ చేయండి, కొత్త కలెక్షన్స్ మాకు ఐడియా ఉంటుంది, సండేలో మేము ఫ్రీగా ఉంటాం, షాప్ వచ్చి తీసుకుంటాం. చాలామంది షాప్ వచ్చి తీసుకుంటున్నారు.
హ్మ్.
కొంతమంది ఆన్లైన్ పర్చేజ్ కూడా సండేనే చేసుకుంటున్నారు, పార్సిల్స్ పంపిస్తున్నాము. కరెక్ట్గా చెప్పంటే కాటన్ శారీస్కి రిటైల్ కన్నా హోల్సేల్లో బాగా గ్రిప్ ఉందండి. ఎందుకంటే సెట్ వైజ్గా అన్న నువ్వు రేట్ రివీల్ చేయట్లేదు, మాకు అది ప్లస్ అవుతుంది కాబట్టి మాకు కాటన్లు ఎక్కువ ఆన్లైన్లో ఇవ్వు అని అడుగుతున్నారు.
హ్మ్.
అట్లా మీకోసం అంటే కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. ఈ రోజున కాటన్లో కూడా డిఫరెంట్ ఐటమ్స్ ఇస్తాను. ఈరోజు ఫస్ట్ కాటన్లో మనం ఇక్కత్తుతో స్టార్ట్ చేస్తున్నాను.
ఓకే.
ఐటమ్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గానే ఉంటాయి. సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదండి, మీరు సెట్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ తీసుకోవచ్చు. కాకపోతే సెట్ టు సెట్ తీసుకోండి, మీకు రేట్ అనేది మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది ఫస్ట్ ఐటమ్ అండి, ఇది ఇక్కత్ మస్లిన్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎక్సలెంట్గా ఉంటుందండి.
మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. హుహు.
ప్రైస్ వచ్చేసి ఇది త్రీ ఫార్టీ నైన్ పడుతుంది.
ఓకే.
చూడండి మేడం, పళ్ళు కానీ శారీ కానీ ఎక్సలెంట్ ఉంటుంది,
చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటుందండి.
కూల్గా ఉంటుంది, హాట్ సమ్మర్ కూల్ కాటన్.
హ్మ్.
ఇలా చూడండి, ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ పడుతుంది.
ఓకే.
నేను సింగిల్ శారీ ప్రైస్ అనేది రివీల్ చేస్తున్నానండి. మీరు సెట్కి ఇది ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి.
ఓకే.
సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ అయితే మటుకు మారుతుంది.
హ్మ్.
అలా చూడండి, నేను దీంట్లో మీకు త్రీగా చూపిస్తున్నాను ఫోల్డింగ్స్లో.
ఓకే.
ఇట్లా మీరు సింగిల్ కావాలన్నా తీసుకోండి. ఇక్కత్ మస్లిన్ అని వస్తుందండి పేరైతే మనకి.
హ్మ్. Okay.
Price three forty nine, excellent ఉంటుంది క్వాలిటీ మనకి. శారీ విత్ బ్లౌజే వస్తుందండి.
హ్మ్.
నేను లాస్ట్ వీడియోలో అన్న వితౌట్ బ్లౌజులు కూడా అప్లోడ్ చేయండి అని అడుగుతున్నారు.
హ్మ్.
వితౌట్ బ్లౌజ్ కూడా మనం ఈరోజు వీడియోలో ఒక ఐటమ్ చూపిస్తాను, కాస్ట్లీ ఐటెంలో.
ఓకే. ఇదైతే three forty nine retail price అండి.
ఇదే త్రీ ఫార్టీ నైన్ అండి, Fifty retail price. Fifteen saris వస్తాయి సెట్కి, మీకు అది కూడా చూపిస్తాను.
హ్మ్. Set okay.
ఇట్లా బాక్స్ వస్తుందండి, సెట్కి ఫిఫ్టీన్ శారీస్ బాక్స్ వస్తుంది.
హ్మ్.
ఇలా బాక్స్ టు బాక్స్ తీసుకుంటే మీకు రేట్ అనేది మారుతుంది.
ఓకే. సెట్ వైస్ కావాలి అన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయండి, ప్రైస్ రివీల్ చేస్తారు.
అలా చూడండి,
ప్రింట్స్ కూడా అన్నీ చాలా సింపుల్ అండ్ నీట్గా ఉన్నాయండి.
మొత్తం ఇక్కత్ ప్రింట్స్ అండి, డిఫరెంట్గా ఉంటాయి, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ వస్తుంది.
హ్మ్.
చూడండి,
కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి మీకు ప్రతి సారీకి కూడా.
ఇలా వస్తాయి. ఈ ఫిఫ్టీన్ శారీస్ క్యాట్లాగ్ అండి.
ఓకే. హ్మ్.
క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకుంటే రేట్ మారుతుంది. సింగిల్ తీసుకుంటే three forty nine plus shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుందండి.
Okay. హ్మ్.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మనం. ఇది వచ్చేసి మ్యాజిక్ కాటన్ అండి.
ఓకే.
క్వాలిటీ కూడా అలా ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్.
దీనికి మళ్ళీ మనకి ప్లస్ ఏంటంటే కింద మొత్తం కూడా జరీ బార్డర్ వస్తుందండి.
ఓకే.
మొత్తం టూ లైన్స్తో బార్డర్ వస్తుంది, పైన కింద కూడా బార్డర్ వస్తుంది.
హ్మ్.
ఇలా చూడండి,
ఓకే. వీవింగ్ అండి. సాఫ్ట్ జరీ ఉంది. రఫ్‌నెస్ కూడా ఏం లేదు.
ఇదిగోండి పళ్ళు,
కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒక్కసారి దీనికి. ఇదిగోండి
సెల్ఫ్ ఇచ్చారండి.
సెల్ఫ్ వస్తుంది, ప్లస్ దీనికి కూడా జకాడ్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఇవి వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Same price. హ్మ్.
ఇందాకైతే మనం మూడు నలభై తొమ్మిది, ఇది నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి సెట్కి మనకి పన్నెండు రంగులు వస్తాయి, పన్నెండు డిజైన్స్.
ఓకే. హ్మ్. సింగిల్ single design.
ఇట్లా single single designs madam ఇవన్నీ కూడా మొత్తం కూడా చూడండి. పైన కూడా మొత్తం మనకి చెక్స్ డిజైన్ వస్తుంది సెల్ఫ్లో, అట్లా మొత్తం డోరియా టైప్లో వస్తుంది.
హ్మ్. కొంచెం డోరియా టైప్ ఉంది.
ఇలా మొత్తం కూడా మ్యాజిక్. ఈ ఐటమ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి, Single sari price.
ఫోర్ ఫార్టీ నైన్ అండి. హ్మ్. Okay.
మీరు సెట్ తీసుకోవాలంటే పన్నెండు శారీస్ వస్తాయి. అది కూడా మనకి ఇలా బాక్సే వస్తుందండి.
హుహు.
ఇలా బాక్స్ టు బాక్స్ తీసుకుంటే రేట్ అనేది మారుతుంది.
ఓకే.
ఈరోజు ఇలానే కాదండి, తక్కువ రేట్ కూడా చాలామంది కొన్ని రేట్లలో అన్న బ్యాగ్స్ అవి కూడా చిన్నవి తెప్పించండి, అరవై సెట్ అంటున్నారు, మాకు అవి కూడా తక్కువలో సెట్ సెట్ చేయండి అన్నారు.
హ్మ్.
అవి కూడా సెట్ చేశాను. ఫిఫ్టీన్ శారీస్తో విత్ బ్యాగ్ వస్తుంది,
ఓకే. చిన్న సెట్స్ అండి.
చిన్న సెట్స్. ఇలా చూడండి,
ఇవి జస్ట్ ఒక సెట్ మాత్రమే షేర్ చేసామండి. వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయి హోల్సేల్ వాళ్ళకి కావాలంటే.
సేమ్ డిజైన్స్ మేడం, ఇదే డిజైన్స్తో ఇదే సెట్లు మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా ఇస్తాను.
సేమ్ డిజైన్సా? హ్మ్. ఓకే.
అన్న మాకు రెండు సెట్లు పంపించండి, మూడు సెట్లు పంపించండి, అలా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
హుహుహు.
దీంట్లో సేమ్ సెట్ సింగిల్ సెట్టే వస్తుంది.
ఓకే. సెట్ ఒకటే ఉంటది.
సెట్ ఒకటి బల్క్గా కావాలంటే అవైలబిలిటీలో ఉంటాయి.
డిజైన్స్ వేరు వేరు. ఓకే. ఓకే.
ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి అనుపల్లవి.
హుహు. ఓకే.
అంటే నేను పేరు కూడా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, అన్న మేము పలానా క్యాటలాగ్ చూసాము అని మీకు క్లారిటీ కోసం నేను ప్రతిదానికి కూడా పేరు చెప్తున్నాను. మీరు కింద ఇక్కడ చూసుకున్నా కూడా తెలుగులోనే రాసి ఉంటుంది ఆ పేరు అనేది.
ఓకే.
ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ అండి. మనం చూపిస్తున్న ఫస్ట్ మొత్తం కూడా శారీ విత్ బ్లౌజ్ చూపిస్తున్నాను, లాస్ట్లో మీకు వితౌట్ బ్లౌజ్ చూపిస్తాను.
ఓకే. హ్మ్.
ఇలా చూడండి, ఒక్క శారీ అనేది ఓపెన్ పిక్ చూపిస్తున్నాను.
ఓకే.
పళ్ళు పార్ట్ అనేది మొత్తం కూడా బ్రాండెడ్ మన క్లారిటీకి ఇదిగోండి, పళ్ళు మీద ప్రతి శారీ మీద పళ్ళు మీద ఉంటుంది శ్రీ బృంద.
ఓకే. హ్మ్.
ఎందుకంటే నెంబర్ వన్ బ్రాండ్స్ అయితేనే అలా పళ్ళు మీద అనేది నేమ్ వస్తుందండి.
ఓకే.
ఇట్లా చూడండి, దీంట్లో వచ్చేసి మనకి టెన్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
పది డిజైన్స్, పది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వస్తాయండి.
హుహు. సెట్‌కి టెన్ పీసెస్ మాత్రమే అండి.
పదేనండి. మీరు పది తీసుకున్నారంటే రేటు మారిపోతుంది.
హ్మ్.
సింగిల్ తీసుకున్నారనుకోండి మూడు వందల పంతొమ్మిది రూపాయలు,
త్రీ నైన్టీన్ అండి.
మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే.
సెట్కి వచ్చేసరికి పది డిజైన్లు వస్తాయి.
హ్మ్.
పది రంగులు కాదండి, పది డిజైన్స్. మీకు ఈరోజు నేను దాదాపుగా ఎక్కువ డిజైన్స్ వచ్చాయి చూపిస్తున్నాను, తర్వాత కలర్స్ వచ్చాయి కూడా చూపిస్తాను క్యాటలాగ్స్.
డిజైన్స్ మారిపోతున్నాయి. హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇట్లా ఇది పది రంగుల క్యాట్లాగ్.
ఓకే.
ఇలా సెట్ టు సెట్ తీసుకున్నారు అంటే మీకు మూడు వంద సారీ సింగిల్ తీసుకుంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది. సెట్ తీసుకుంటే రేట్ అనేది మారుతుంది.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి దిల్ ఖుష్.
ఓకే.
ఖుషీ ఖుషిగా దిల్ ఖుష్ అండి. ఇది మటుకి ప్రజెంట్ ఇంకా నా దగ్గర రెండు సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
హ్మ్.
ఇది కొంచెం తొందరగా బుక్ చేసుకుంటేనే అవైలబిలిటీలో ఉంటాయి, లేట్ అయితే ఉండవు. ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఎవ్రీ వీక్ కూడా ఈ ఐటెంకి షార్టేజ్ వస్తుంది.
హ్మ్.
ప్రతి వీక్ కూడా నేను దీనికోసం కొంచెం కష్టపడాల్సి వస్తుంది.
<giggles>
ఐటెం అయితే మనకి ఎక్సలెంట్ సేల్ ఉందండి.
ఓకే.
ఇలా చూడండి, కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
దీంట్లో కూడా ఇది ఒకటే మనకి ఏంటంటే సింగిల్ డిజైన్ వస్తుంది, టెన్ కలర్స్ వస్తాయి.
ఓకే. సేమ్ బోర్డర్ ఏదైతే డిజైన్ ఉందో అదే బ్లౌజ్‌లో వస్తుంది.
అదే బ్లౌజ్ వస్తుంది.
పల్లులో కూడా వస్తుందండి.
అలా చూడండి, పది రంగులు. ప్రైస్ వచ్చేసి only for three forty nine. మనం రెగ్యులర్ ఇచ్చే ప్రైస్ అనండి, త్రీ ఫార్టీ నైన్కే వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇలా చూడండి, ఫుల్ డార్క్ కలర్స్ వస్తాయండి.
కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అండి. నిండు కలర్స్ వస్తాయి.
ఇలా
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్‌గా మార్క్ చేసి స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి.
దీంట్లో మనకి సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చండి. నేను ఒకటి పస్సాలు చెప్తున్నాను, మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
హ్మ్.
చాలామంది కింద కామెంట్ సెక్షన్లో వచ్చే ఫస్ట్ డౌట్ అదే, సింగిల్ ఇస్తారా సింగిల్ ఇస్తారా.
<giggles>
మీరు సింగిల్ అయినా తీసుకోండి. నేను చెప్తున్న ప్రైస్ కూడా సింగిల్ శారీ ప్రైసే చెప్తున్నాను, త్రీ ఫార్టీ నైన్.
హ్మ్.
షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. మీరు కాటన్ శారీస్లు ఏంటంటే చాలామంది అన్న ఒకసారి తీసుకుంటాం కానీ షిప్పింగ్ తగ్గించండి, మీరు రెండు తీసుకోండి సేమ్ షిప్పింగే వస్తుంది. అట్లా ఏంటంటే మీరు రెండు తీసుకున్నప్పుడు సేమ్ షిప్పింగ్ వస్తుంది కాబట్టి నియర్ బై అవసరం ఉంది అనుకుంటే రెండు తీసుకోండి. కొంతమంది డౌట్ అన్న సాటర్డే సండే షాప్ ఓపెన్లో ఉంటుందా?
హ్మ్.
సండే మనం వీడియో రిలీజ్ చేసాము అంటే ఆ రోజు షాప్ అనేది ఓపెన్లోనే ఉంటుందండి. షాప్ ఓపెన్లో లేకపోతే ఆ రోజు వీడియో అనేది రిలీజ్ అవ్వదు, అది గమనించండి. సండే షాప్ ఓపెన్ ఉంటుంది, మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు.
ఓకే.
కానీ మనం నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
చాలామంది మొన్నటిదాకా అరవై పీసులు అంటే అన్నా అరవై తీసుకోవాలా సెట్గా నాకు, మీకోసమేనండి చిట్టి బ్యాగులు తెప్పించాను, విత్ బ్యాగ్స్ కూడా వస్తున్నాయి.
హ్మ్. హుహుహు. ఓకే.
సెట్కి వచ్చేసరికి ఇవి పదిహేను చీరలే వస్తాయి.
ఓకే.
ఈ పదిహేను చీరలు అన్న వీటిలో కూడా మాకు మళ్ళీ ఏమన్నా ఆప్షన్ ఇస్తావా?
హ్మ్.
ఇవి మొత్తం నాలుగు బ్యాగులు వస్తాయండి.
ఓకే.
నాలుగు పదిహేనులు అరవై చీర సెట్, ఫుల్ సెట్ అంటే అన్న మాకు అలా వద్దు, ఈ బ్యాగ్ కావాలి, ఇంకో బ్యాగ్ కావాలి, ఇంకో బ్యాగ్ కావాలి, ఇంకో బ్యాగ్ కావాలి, మీరు ఏ బ్యాగ్ కావాలన్నా తీసుకోండి.
హ్మ్. హ్మ్.
అన్న మాకు అలా బ్యాగ్ వద్దు, ఈ నాలుగు బ్యాగులో కలిపేసి పదిహేను తీసుకుంటాం, మాకు బ్యాగ్లో పెట్టిస్తారా? ఇస్తాను. అలా కావాలన్నా తీసుకోండి.
హ్మ్.
Price only for three twenty nine.
Okay.
Quality అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, పవిత్ర కాటన్ బుక్ ఫోల్డ్లో వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇట్లా మీకు చిట్టి బ్యాగులు వస్తాయి.
ఓకే.
ఇలా ప్రతి డిజైన్ కూడా నేను మీకు అర్థమయ్యేది చూపిస్తాను. ఇలా చూసుకొని మీకు ఏది కావాలన్నా కూడా నాకు క్లారిటీగా పిక్స్ షేర్ చేయండి.
క్యాటలాగ్ ఫోటోస్, కవర్స్ అన్నీ ఉంటాయండి.
అన్నీ ఉంటాయండి.
హ్మ్.
మీకు వీడియో కోసమే నేను ప్రతి శారీకి కూడా కవరు ఫోటో తీసి చూపిస్తున్నాను, డిజైన్స్ అర్థం కావడం కోసం.
ఓకే.
లక్ష ఉన్నాయి.
డిజైన్స్ చూడొచ్చండి. అన్నీ కూడా మీకు యూనిక్ డిజైన్స్. సింగిల్ సింగిల్ డిజైనే కదండీ?
సింగిల్ సింగిల్ చూపిస్తున్నా మేడం.
Single designs. Okay.
అన్నిట్లో కలర్స్ వస్తాయి మీకు.
Okay.
మళ్ళీ రన్నింగ్ చూపించే టైంలో ఇంకోసారి ఇంకో Colour వస్తుంది.
Okay. హుహుహు.
ఇదిగోండి, ఎందుకంటే ఒక్కొక్క బ్యాగ్ అని ఇచ్చినప్పుడు రెండు కలర్స్ ఒకటేసారి వస్తే వాళ్ళకి క్వాంటిటీ రాదనేసి అలా మార్చారనమాట.
హ్మ్. ఓకే.
చూడండి, పదిహేను పదిహేను రంగులు పదిహేను డిజైన్స్ వస్తాయండి.
హ్మ్. విత్ బ్లౌజే కదా!
ఇలా బ్యాక్కి శారీ విత్ బ్లౌజ్ మేడం, ఒకసారి అది కూడా చూపిద్దాం.
ఓకే.
ఇదిగోండి ఇలా
ఇట్లా సెల్ఫ్ బోర్డర్ దానికి సెల్ఫ్ వస్తుందండి. మేబీ కాంట్రాస్ట్ దానికి కాంట్రాస్ట్ రావచ్చు.
ఇట్లా చూపిద్దాం మేడం.
డిజైన్‌ని బట్టి మారుతుందండి బ్లౌజ్ కూడా.
అది కూడా ఎక్సలెంట్ ఉంటుందండి కలర్ కాంబినేషన్ మటుకి. ఇలా చూడండి,
దీనికే బ్లౌజ్ వచ్చిందండి.
Opposite madam, contrast ఇచ్చాడు.
contrast check pattern ఇచ్చారు. ఓకే.
ఇలా వస్తూ ఉంటాయి. ఇలా చూడండి, ఇందాక దాకా ఓ బ్యాగ్ చూసాం కదండి, ఇది రెండో bag, second bag.
ఓకే. హ్మ్. Okay.
Second బ్యాగ్లో కూడా మనకి పదిహేను పదిహేను డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
మీకు ఈ బ్యాగ్ నచ్చిందంటే ఈ బ్యాగ్ తీసుకోండి, ఈ బ్యాగ్ నచ్చింది ఈ బ్యాగ్ తీసుకోండి, రెండు బ్యాగ్లు కలిపి ఇవ్వండి అన్నా కూడా ఇస్తా, మిక్స్ చేసి ఇమ్మన్నా కూడా ఇస్తాను.
మిక్స్ చేసి ఒక పదిహేను కావాలన్నా ఇస్తారు. ఓకే. ఆప్షన్ అయితే కస్టమర్‌కే అండి.
వీటిలో మీకు ఇంకొక స్పెషల్ ఏంటంటే అండి, వీడియో కాల్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఓన్లీ అర్జెంట్ అవసరం అంటేనే వీడియో కాల్ ప్రొవైడ్ అనేది ఇస్తానండి.
హ్మ్.
టైం పాస్కి మటుకు దయచేసి ఎవ్వరూ చేయవద్దు. ఇవి ఉన్నాయి
వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. జెన్యూన్‌గా తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు డెఫినిట్‌గా యూజ్ చేసుకోవచ్చు. లేదు అసలు క్వాలిటీ ఆ!
ఓన్లీ ఫర్ హోల్సేల్కేనండి వీడియో కాల్ మటుకి, రిటైల్ వాళ్ళకైతే మటుకు వీడియో కాల్ ఫెసిలిటీ లేదు.
ఓకే. క్వాలిటీ అది చూసుకోవాలంటే మీరు డెఫినిట్‌గా షాప్‌కి విజిట్ చేసేయండి. సండే కూడా ఓపెన్‌లో ఉంటుంది.
ఇలా మేడం, ఇవి Second bag.
ఇది సెకండ్ బ్యాగ్. Okay.
ఇప్పుడు థర్డ్ బ్యాగ్ చూపిద్దాం మేడం.
హ్మ్.
అంటే ఉంటుంది చూసే వాళ్ళకి. ఇదిగోండి, రెండు బ్యాగ్స్ రెండు పక్కలకి వెళ్ళిపోయినాయి.
ఓకే. హుహుహు.
ఇప్పుడు మూడో బ్యాగ్ చూపిస్తాను.
ఓకే.
ఇప్పుడు ఆ సెకండ్ బ్యాగ్ చూసారు కదండి, ఇది Third bag.
హ్మ్. Okay.
నేను ప్రతి బ్యాగ్ కూడా విత్ కౌంట్ సహా ఎందుకు చెప్తాను, మీకు నచ్చిందా అర్థం చేసి చూసుకోవడం కోసం అండి.
హ్మ్.
మీకు కావాలి అంటే నాలుగు బ్యాగుల్లో నుంచి మీకు నచ్చిన పదిహేను తీసుకున్నా కూడా మీ బ్యాగ్ ప్యాక్ చేసి పంపిస్తాను, హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను.
ఓకే. ఓకే.
మీకు మళ్ళీ అన్న ఈ బ్యాగ్ తీసుకుంటే ఇలా ఇస్తారా, రెండు బ్యాగ్లో కలిపితే మాకు అలా ఎవరని లేదు.
హ్మ్.
ఈ ఒక్క ఐటెంకే ఆప్షన్ ఉందండి.
ఓకే.
మిగిలినవి ఏవైనా సరే మీరు సెట్ సెట్ అంటే సెట్ తీసుకుంటేనే ప్రైస్ మారిద్ది.
హ్మ్.
ఈ ఒక్క ఆప్షన్ ఏంటంటే ఇవి నాలుగు కలిపి కూడా ఒకటే సెట్ కాబట్టి, ఒకటే క్వాలిటీ కాబట్టి మీకు ఆఫర్ అనేది ఇస్తున్నాను అంతే.
హ్మ్. ఓకే.
లక్ష్మి
సెట్ వైస్‌గా తీసుకునే వాళ్ళు ప్రైస్ కో కోసం కాంటాక్ట్ చేయండి. మీకు వేరే ప్రైస్ ఉంటది.
అలా పదిహేను చీరలకే సెట్ అండి.
ఓకే.
మీకు నేను ఈరోజు చూపించే వాటిలో కొన్ని పదిహేనుకి సెట్లు ఉన్నాయి, కొన్ని పన్నెండుకి ఉన్నాయి, కొన్ని పదిలే ఉన్నాయి.
హ్మ్. ఓకే. అలాగే ఇప్పటివరకు చూసినవన్నీ కూడా with blouse కాన్సెప్టేనండి.
ఇదిగోండి sari with blouse madam. Next item చూపించేది మనం వితౌట్ కూడా చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి థర్డ్ బ్యాగ్ అండి.
ఓకే.
ఇప్పుడు ఫోర్త్ బ్యాగ్ చూపిద్దాం మేడం.
హ్మ్.
ఇది వచ్చేసి ఫోర్త్ బ్యాగ్ అండి.
ఓకే.
దీంట్లో కూడా మనకి ప్రతి బ్యాగ్కి కూడా మనకి పదిహేను డిజైన్స్ వస్తాయండి.
హ్మ్.
పదిహేను సింగిల్సే వస్తాయి.
ఓకే.
అన్న మాకు ఇలా సెట్ వైజ్ ఇస్తారన్నా మీరు సెట్ కలిపైనా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఇప్పుడు మన ఫోర్త్ బ్యాగ్లో చూసాం కదా.
హ్మ్.
ఇదిగోండి ఫస్ట్ బ్యాగ్లో దీనికి సంబంధించిన కలర్.
ఓకే.
ఇట్లా ప్రతిదీ సెట్ వైజే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే సింగిల్ సింగిల్ ఇవ్వడం కోసం వాళ్ళు అలా డివైడ్ చేశారు అంతే.
ఓకే.
ఇదిగోండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
హ్మ్.
ప్రైస్ వచ్చేసరికి only for three twenty nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, సింగిల్ శారీ ప్రైసే చెప్తున్నాను.
హ్మ్.
మీ సెట్ ప్రైస్ అనేది సీక్రెట్గానే ఉంటుంది, మీరు కాంటాక్ట్ అయితే చెప్తాను.
ఓకే.
ఇట్లా వస్తాయండి.
హ్మ్.
ఇవి కూడా వచ్చేసి మనకి only for three twenty nine పడుతుందండి single saree price. Set to set తీసుకుంటే పదిహేను చీరల కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మీకు రేట్ అనేది మారుతుంది.
హ్మ్.
పదిహేను అనగానే పదిహేనే తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ ఎవరా, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి.
హ్మ్.
ఎన్ని కావాలన్నా కూడా డిస్పాచ్ అనేది చేస్తాం. ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం.
ఓకే.
ఇప్పటిదాకా విత్ బ్లౌజ్ చూసారు కదండి, ఇప్పుడు చూస్తున్నది without blouse.
ఓకే. Okay.
Without blouse కూడా క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి.
హ్మ్.
ఇది కూడా శ్రీ బృందా వాడిదే వస్తుంది.
బ్లౌజ్ రాదండి అంతే.
బ్లౌజ్ రాదు అంతేనండి.
హ్మ్.
శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
మీకు తక్కువ రేటు మార్కెట్లో దొరుకుతాయండి. నేను కూడా తెప్పిస్తాను. ప్రజెంట్ నా దగ్గర తక్కువ రేటు అవైలబిలిటీ లేవు.
హ్మ్.
ఇది క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి టూ సెవెంటీ పడుతుంది, అంటే టూ సిక్స్ నైన్, రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఓకే. హ్మ్.
ఇది కూడా మన సెట్కు ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్ వస్తాయి.
ఓకే.
మీరు సిక్స్టీ తీసుకోలేదు, టెన్ కన్నా ఎక్కువ ఎన్ని తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఇస్తా.
ఓకే.
ఇదిగోండి, టూ టూ కలర్స్ వస్తాయి.
టూ టూ కలర్స్ అండి? ఓకే.
ఇలా మీరు సింగిల్ సింగిల్ మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. ఒక చీర కావాలన్నా కూడా పంపిస్తానండి, No problem.
హ్మ్.
Price అయితే టూ సిక్స్టీ నైన్ పడుతుంది.
ఓకే.
ఇది కూడా ఒక్కసారి మనం పళ్ళు బ్లౌజ్ పళ్ళు చూపిద్దాం మేడం, బ్లౌజ్ రాదు కదా.
బ్లౌజ్ రాదండి మీకు శారీ మొత్తం ఇంకా ఆల్ ఓవర్.
ఇదిగోండి, ఇది కూడా శ్రీ బృందానే, మీరు పళ్ళు మీద చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్
ఓకే. మీరు ఇంకా బ్లౌజ్ ఏదన్నా మీరు ప్లెయిన్ గానీ అలా తీసుకుంటే బాగుంటుందండి.
హ్యాపీగా. ఎందుకంటే కొంతమంది పెద్దవాళ్ళు మేము బ్లౌజ్ ఇవి యూజ్ చేయమండి అని చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం అనేసి.
హ్మ్. అవును.
ఇంకా కొంతమంది కట్ శారీస్ కూడా పెట్టినానని అడిగారు.
<chuckles>
కాటన్లో కట్ శారీస్ ఇంకా మంచి క్వాలిటీలు దొరకలేదండి.
హ్మ్.
మంచి దొరికితే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, గ్యారంటీ.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఈ కాటన్లో కట్స్ కూడా అడుగుతున్నారు.
హ్మ్.
ప్రజెంట్ వితౌట్ బ్లౌజులు అయితే తెప్పించడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
కట్ శారీస్ కూడా నైంటీ పర్సెంట్ నెక్స్ట్ వీడియో లేదా పై వీడియోకి ట్రై చేస్తాను.
ఓకే. ఎలిఫెంట్ డిజైన్ కూడా చాలా బాగుందండి.
డిజైన్స్ చూడండి, మొత్తం different colour combinations, different designs వస్తాయి.
హ్మ్.
ప్రైస్ వచ్చేసి టూ సిక్స్టీ నైన్ పడుతుందండి. టెన్ కన్నా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ మారుతుంది.
Okay. ఓకే.
బ్రష్ పెయింట్ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లవర్ లీఫీ designs ఉన్నాయి.
Leaf designs, అంబారీ డిజైన్ ఉంది, చిన్న ప్రింట్స్, ఇక్కత్ ప్రింట్స్.
ఇలా చూడండి,
ఇంకా మీకు సిక్స్టీ శారీస్ అంటే బోల్డ్ డిజైన్స్ వచ్చేస్తాయండి.
ముప్పై డిజైన్స్ వస్తాయండి, అరవై డిజైన్స్, ఇక్కత్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
హ్మ్. ఓకే.
ఇలా
మీరు ప్రింట్స్ కూడా చూడొచ్చు.
ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అండి.
హ్మ్.
మీకు డిస్ప్లే మీద కూడా మనం గారు చెప్పి మీకు రాపిస్తాను వితౌట్ బ్లౌజ్ అనేసి. మళ్ళీ మీరు దీనికి బ్లౌజ్ వచ్చిందా అని మళ్ళీ డౌట్స్ వద్దు.
<chuckles>
వితౌట్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజే, విత్ బ్లౌజ్ విత్ బ్లౌజే,
ప్రీవియస్ అన్ని క్యాటలాగ్స్ కూడా విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ అండి. ఈ ఒక్క ఐటమే వితౌట్ బ్లౌజు.
ఇవి ఒక్క without blouse.
మీకు నెక్స్ట్ వీడియోకి దాదాపు ఇంకో టూ త్రీ ఐటమ్స్ కూడా వితౌట్ బ్లౌజ్ కూడా ట్రై చేస్తాను.
ఓకే.
మీరు ఇలానే కామెంట్ సెక్షన్లో నన్ను ఎలా అడుగుతున్నా మీ డౌట్స్ అన్నీ అలా అడగండి.
హ్మ్.
మీకు నేను నెక్స్ట్ వీడియోకి ఐటమ్స్ దాదాపుగా అరేంజ్ చేస్తాను.
Okay. Only two sixty nine rupees అండి సింగిల్ శారీ ప్రైస్ వచ్చి.
ఇదిగోండి,
మినిమం టెన్ ఆర్ అబోవ్ తీసుకునే వాళ్ళకి మీకు ప్రైస్ ఇంకా తగ్గుతుంది.
ఇదిగోండి, ప్రైస్ అనేది మారుతుంది. ఇలా
ఓకే, ఏదైనా కపుల్ మ్యాచింగ్ అండి. Two two colours వచ్చినాయి.
Two two colours వస్తాయి. ఒక్కొక్క డిజైన్లో మీరు రెండు కావాలని తీసుకోవచ్చు, లేదు ఒక్కొక్క డిజైన్ సింగిల్ కావాలి, చాలు మీ హ్యాపీ. ఇదిగోండి వీటిలో కూడా కొన్ని సింగిల్సే వచ్చినాయి.
ఓకే,
ఇదిగోండి ఇది మళ్ళీ కపుల్ మ్యాచింగ్
మస్టర్డ్ అండి, కలర్ కూడా బాగుంది.
ఇట్లా వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు పడుతుందండి వితౌట్ బ్లౌజ్. ఈరోజు కాటన్ శారీస్లో కలెక్షన్ ఇదండి. మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలి కాటన్లో, ఇంకా ఏదైనా డిఫరెంట్ కావాలి అంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నెక్స్ట్ కాటన్ రిలీజ్ అయ్యే టైంలో మీకు ఆ ఐటమ్ కూడా నేను కాటన్ అరేంజ్ చేస్తాను. ఓకే మేడం, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.